एक टमाटर कच्चा है। भारत माता की। కాంగ్రెస్ పార్టీని వెంటనే రద్దు చేయాలి. కాంగ్రెస్ పార్టీని వెంటనే అవినీతి భూకం అవినీతి మామలలో అవినీతిలో చిక్కుకున్న కాంగ్రెస్ పార్టీని వెంటనే, అవినీతిలో స్కామ్లో చిక్కుకున్న కాంగ్రెస్ పార్టీని వెంటనే, ఎంపీ కాంగ్రెస్ ఎంపీ ధీరజ్ ను వెంటనే, కాంగ్రెస్ ఎంపీ ధీరజ్ ను వెంటనే, కాంగ్రెస్ ఎంపీ ధీరజ్ ను వెంటనే. చిత్తు బొత్తు కాంగ్రెస్ పార్టీ ఆ యొక్క కాంగ్రెస్ పార్టీ విధానాలకు ఒకవైపు రాహుల్ గాంధీ, ఇంకొక వైపు సోనియా గాంధీ. ఈ దేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలించి కాంగ్రెస్ మారు పేరు కాంగ్రెస్ గా మారినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ నాయకులు ఏదైతే భారత్ జోడో యాత్రలో భాగంగా జార్ఖండ్ ఎంపీ ధీరజ్ సాహు ఇంట్లో మూడు వందల యాభై కోట్ల రూపాయల నల్లధనాన్ని అక్కడ ఉంచడం జరిగింది. ఇది భారతీయ జనతా పార్టీ దేశంలో అవినీతి నిర్మూలనకు చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగమే. మోడీ గారు ఒకటే అన్నారు, ఈ దేశంలో అవినీతి లేకుండా ఏదైతే చేస్తా అన్నాడో ఆ అవినీతి లేకుండా చేసే ప్రయత్నంలోనే ఇది ఒక భాగము. కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ విషయంలో రకరకాల అవాకులు చవాకులు మాట్లాడుతున్నా కూడా ఈ దేశంలో ఎవరు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు. మొన్నటికి మొన్న జరిగినటువంటి ఎన్నికలలో కూడా నాలుగు రాష్ట్రాలు కూడా మూడు రాష్ట్రాలు భారతీయ జనతా పార్టీ గెలవడం జరిగింది. అంతేకాదు, ఈ యొక్క ఎంపీని కాంగ్రెస్ పార్టీ తన చేతుల్లోనే ఉంచుకుంది. ఇప్పటి వరకు కూడా అతని పైన ఎంక్వైరీ చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరలేదు. ఇప్పటి వరకు కూడా అతను సస్పెండ్ చేయలేదు. తాను ఎంపీగా ఉన్నా కూడా దాన్ని సస్పెండ్ చేయలేదు. మేము భారతీయ జనతా పార్టీ ఆరు పట్టణ శాఖ ఆరు పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ సాక్షిగా అంబేద్కర్ ముందు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఆ యొక్క ఎంపీని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ మేము ధర్నా చేయడం జరుగుతాం.
కాంగ్రెస్ పార్టీ ఎందుకోసమంటే ఆ యొక్క రాజ్యసభ సభ్యుడు ధీరజ్ సాహోని ఇంట్లో ఎక్కడ చూసినా కట్టల కట్టలు వందలాది కోట్లు ఈడీ అధికారులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క అవినీతి అక్రమాలతో ప్రభుత్వాలని ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ కనుక ఆ యొక్క పార్లమెంట్ సభ్యుడిని వెను వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి పార్లమెంటు స్పీకర్ గారిని కోరడం జరుగుతుంది. లేకుంటే ఈ యొక్క అవినీతి అక్రమాలపై భారతీయ జనతా పార్టీ ప్రజల్లోకి వెళ్తామని చెప్పి ఈరోజు ఆర్మూర్ పట్టణ శాఖ తరఫున కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తా ఉన్నాం.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు ఆర్మూర్ పట్టణ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ఎంపీ ధీరజ్ సాహు, జార్ఖండ్కు చెందినటువంటి ఎంపీ, ఆయన భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీకి రైట్ హ్యాండ్గా ఉండి ఈరోజు IT దాడులు చేస్తే మూడు వందల యాభై కోట్ల రూపాయలు అవినీతి సొమ్ము ఈరోజు ఆయన బీరువాల నుంచి బయటపడ్డది. కాంగ్రెస్ ప్రభుత్వం గత పదేళ్లు పాలించి దేశాన్ని ఏం చేయలే. ఇప్పుడు ఇంకా ఐదేళ్లు రాష్ట్రంలో ఇంకా అవినీతి ఇంకా ఐదేళ్ల వరకు ఎంత చూస్తామో దీనిపైన ప్రజలు మేము ఒకటే కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఒకటే హెచ్చరిస్తున్నది మీకు, ఇక్కడైనా అరెస్టు చేసి ఆయన వెంటనే పార్లమెంట్ నుంచి సస్పెండ్ చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.